అందరికీ నమస్కారం నేను మీ కిరా కార్పిణి జూన్ పన్నెండో తారీఖున కూట ప్రభుత్వం ఫామ్ అయింది అదే జూన్ పన్నెండు పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేశారు అదే పన్నెండున తల్లికి వందల పథకం అమలైంది మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల వర్గం నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీ పదిహేను వేలు నీ పదిహేను వేలు అని డీజే సాంగులతో డాన్స్ చేస్తూ ఎగతాళిగా నవ్వుతూ అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు కానీ ఆ డీజే సాంగ్లు కాస్త ఇప్పుడు షిఫ్ట్ అయ్యి అక్క నా పదిహేను వేలు పడింది ఊరికవి చెల్లి మా ఇంట్లో ఇద్దరు ఉంటే ముప్పై వేలు పడింది చెల్లెమ్మ మాకు ముగ్గురుంటే నలభై వేలు పడింది ఊరికో అక్క మా ఇంట్లో ఉంటే అరవై వేలు పడింది మీరు అందరూ నోరు పోయింది మా ఇంట్లో ఆరు మంది ఉంటే తొంభై వేలు పడింది మీలాగా రోడ్డు మీదకి వచ్చి అల్లరి చేస్తున్నానా పిల్లలతో ఆనందంగా గడుపుతున్నాను నెక్స్ట్ మాత్రం ఈ ప్రభుత్వానికి ఓటు గుద్దేస్తాను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బడికి వెళ్ళే పిల్లలందరూ కూడా జగన్ మావయ్య మీరు పాడుకోవాల్సిన పాట అది కాదు ఇది అని చెప్పి అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి బోల్తా బుల్బుల్ మావా ఓకే భాయ్ అని వాళ్ళు అంటున్నారు నేను కాదు పిల్లలందరూ కూడా అంటుంటే ఏరే వాళ్ళు వింటే నాకు చెప్పారు అంతే సరే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం ఓకే ఒకసారి మనము మాట్లాడితే కరెక్ట్ కాదు కదా జగన్మోహన్ రెడ్డి లాగా ఉచిత ఉపన్యాసాలు కాదు కాబట్టి ప్రూఫ్లు ఇవ్వాలి కాబట్టి చూద్దాం ఇలా చూడండి అమ్మ కళ్ళల్లో ఆనందం ఖాతాల్లో తల్లికి వందడం జమా కర్నూలు జిల్లాలో ఒకే ఇంట్లో ఆరు మందికి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఒకరికే ఇచ్చారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు నేరుగా వెళ్ళాయి ఈరోజు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటున్నారు ఏటీఎంలో డ్రాల్ చేసుకుంటున్నారు బ్యాంకుల దగ్గర క్యూలు కట్టున్నారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది తనివి తీర ప్రభుత్వం గమనిస్తూ ఉంది అదేవిధంగా ఒకే కుటుంబంలో ఆరుగురికి బాబుగారి కృతజ్ఞతలు ఒకే కుటుంబానికి అరైదు వేలు జమ పలు కుటుంబాలకు ఒకేసారి అరవై ఐదు వేలు ఎంతో ఆనందంగా ఉంది ఒకసారి చూడండి వీళ్ళ కుటుంబాలన్నీ కూడా చంద్రబాబు గారి పాలాభిషేకం చేస్తున్నారు చంద్రబాబు దేవుడు జీవితంలో మర్చిపోలేను ఒకే ఇంట్లో ఐదుగురికి అరవై రెండు లక్షల ఇరవై ఏడు వేల చిల్లర మందికి నేరుగా డబ్బులు వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి తల్లులకి తల్లికి వందనం పథకం కింద అమలైంది పదమూడు వేల రూపాయలు మాత్రం ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ఇస్తే రెండు వేలు మాత్రం స్కూల్ మెయింటెనెన్స్ గ్రంథాలయం కావచ్చు మరమ్మతులు కావచ్చు ప్లే గ్రౌండ్ కావచ్చు లోపల టాయిలెట్ క్లీనింగ్ కావచ్చు ఓవరాల్గా వాళ్ళకి సంబంధించినటువంటి స్కూల్లో ఉండేటువంటి మెయింటెనెన్స్ మరమ్మత్తులు కూడా ఇవ్వడం జరిగింది అప్పట్లో భారతీయ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది కానీ కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరిగింది మాట చెప్పే ప్రభుత్వం అప్పట్లో వైఎస్ఆర్సీపీదే ఇక్కడ మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఒకటి ఉంది ఎంతమందికి ఉంటే అంతమందికి డబ్బులు పడ్డాయి అని చెప్పడానికి ఒక ప్రూఫ్ చూపిస్తున్నా ఒక కుటుంబానికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు కొండకు చెందిన చాంద్ భాష షకినాబి కుటుంబానికి వ్యవసాయమే జీవనాధారం వీరికి ఆరుగురు కుమార్తెలు అందరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నారు తల్లికి వందల పథకానికి వీరంతా అర్హత సాధించడంతో తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఎప్పటి వరకు డెబ్బై ఐదు వేలు ఖాతాలో జమ అయినట్లు విద్యార్థుల తండ్రి చాంద్ బాషా తెలిపారు వచ్చిన నగదును బ్యాంకులో తమ కుమార్తెల పేరిట జమ చేస్తున్నట్లు తెలిపారు నేనేం మాట్లాడటంలే ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు పడ్డాయి అని చెప్పడానికి ఇదే ప్రూఫ్ ఇది నేను కట్టు కథ అయితే నేను రాసిన కథ అయితే ఇదే ఊరు వెళ్ళండి చాంద్ భాషా గారు షకీరాబి గారు కుటుంబం దగ్గరికి వెళ్ళండి వాళ్ళ అకౌంట్ స్టేట్మెంట్ తీయండి అందులో డబ్బులు పడ్డాయి లేదా చెక్ చేయండి ఆ డబ్బులు ఎక్కడి నుంచి పడ్డాయో కూడా చూడండి పరిశీలించండి పర్యవేక్షించండి సవాలు వేసిన ఈరోజు ఆరు మంది పిల్లలు ఒక కుటుంబం అనుకుంటే వాళ్ళ జీవనాధారం వ్యవసాయం అయినా కూడా వాళ్ళకి సాయం చేసిన గొప్ప గుణం చంద్రబాబు నాయుడు గారి కోటమూరి ప్రభుత్వానికి ఆరు మంది పిల్లలు మీలాగా ఒక్కరికి ఆరు మంది పిల్లలకి ఇదే ప్రూఫ్ ఆంధ్రప్రదేశ్లో విమర్శించే ఏ ఒక్కరికైనా ఇది ఒక్కటే ప్రూఫ్ ముస్లిం మైనారిటీ కుటుంబం సంబంధించిన ఆరుగురు కుమార్తెలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు వేశారు ఇది చరిత్రలో గొప్ప విషయం ఇదొక్కటి చెక్ చేసుకోండి ఇది ఒక్క స్టేట్మెంట్ తీయండి ఇది కరెక్టు కానీ ఒక చిన్న విషయం చిన్న చిన్న డేటాబేస్ తప్పులు కావచ్చు అదేవిధంగా టెక్నికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇప్పుడు కూడా కొంతమందికి పడకపోవచ్చు రాకపోవచ్చు కానీ చంద్రబాబు గారు ఒకటే మరి చెప్పారు ఎవరికి రాకపోయినా ఆందోళన పడక్కర్లేదు భయపడక్కర్లేదు బాధపడక్కర్లేదు మళ్ళీ ఫిర్యాదు చేయండి మళ్ళీ మీరు కంప్లైంట్ ఇవ్వండి మీకు ఏ ఇబ్బంది ఉండదు అందరికీ డబ్బులు పంపించే బాధ్యత నాది అని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ప్రెస్ పెట్టి చెప్పడం జరిగింది కాబట్టి ఈ వైఎస్ఆర్ సిపి చేసే మాత్రం దయచేసి నమ్మొద్దు మీకు ఏ డౌట్ ఉన్నా ఎవరికి డబ్బులు పడ్డా లేదో వైఎస్ఆర్ నేరుగా జరవ లెక్కలు చెక్ చేసుకోండి మనస్ఫూర్తిగా కోరుకుంటాను థ్యాంక్ యూ సో మచ్ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను నీకు పదిహేను వేలు రా నీకు పదిహేను వేలు ఇంకా ఈ మాటలు కట్టి పెట్టండి ఇక చివరిగా మీకు మిగిలింది మాత్రం నీకు రాజమండ్రి సెంటర్ చేయలు నీ కడప సెంట్రల్ జైలు నీకు నెల్లూరు సెంట్రల్ జైలు నీకు విశాఖపట్నం సెంట్రల్ జైలు అందరికీ అండగా ఉండే అంబడికి మాత్రం అండమానే అందరికీ నమస్కారం నేను మీ కిరాకార్పిణి జూన్ పన్నెండో తారీఖున కూట ప్రభుత్వం ఫామ్ అయింది అదే జూన్ పన్నెండున పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేశారు అదే పన్నెండున తల్లికి వందల పథకం అమలైంది మొన్నటి వరకు వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తల వర్గం నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు లేదు ఎనిమిది వేలు అని డీజే సాంగ్లతో డాన్స్ చేస్తూ ఎగతాళిగా నవ్వుతూ అత్యుత్సాగాన్ని ప్రదర్శించారు కానీ ఆ డీజే స్వాములు కాస్త ఇప్పుడు షిఫ్ట్ అయ్యి అక్క నల పదిహేను వేలు పడింది ఊరికే చెల్లి మా ఇంట్లో ఎద్దు ఉంటే ముప్పై వేలు పడింది చెల్లెమ్మ మాకు ఉంటే నలభై వేలు పడింది ఊరికో అక్క మా ఇంట్లో నలుగురుంటే అరవై వేలు పడింది మీరు అందరూ నోరు పోయింది మా ఇంట్లో ఆరు మంది ఉంటే తొంభై వేలు పడింది మీలాగా రోడ్డు మీద చల్లరి చేస్తున్నానా పిల్లలతో ఆనందంగా గడుపుతున్నాను నెక్స్ట్ మాత్రం ఈ ప్రభుత్వానికి ఓటు గుద్దేస్తాను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బడికి వెళ్ళే పిల్లలందరూ కూడా జగన్ మావయ్య మీరు పాడుకోవాల్సిన పాట అది కాదు ఇది అని చెప్పి అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి బోల్తా పడ్డరా బుల్ బుల్ మావా ఓకే భాయ్ అని వాళ్ళు అంటున్నారు నేను కాదు పిల్లలందరూ కూడా అంటుంటే ఏరే వాళ్ళు వింటే నాకు చెప్పారు అంతే సరే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం ఓకే ఒకసారి మనము మాట్లాడితే కరెక్ట్ కాదు కదా జగన్మోహన్ రెడ్డి లాగా ఉచిత ఉపన్యాసాలు కాదు కాబట్టి ప్రూఫ్లు ఇవ్వాలి కాబట్టి చూద్దాం ఇలా చూడండి అమ్మ కళ్ళల్లో ఆనందం ఖాతాల్లో తల్లికి వందనం జమా కర్నూలు జిల్లాలో ఒకే ఇంట్లో ఆరు మందికి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఒకరికే ఇచ్చారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు నేరుగా వెళ్ళాయి ఈరోజు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటున్నారు ఏటీఎంలో డ్రా చేసుకుంటున్నారు బ్యాంకుల దగ్గర క్యూర్ కట్టున్నారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది తనివి తనివితేర ప్రభుత్వం గమనిస్తూ ఉంది అదేవిధంగా ఒకే కుటుంబంలో ఆరుగురికి బాబుగారి కృతజ్ఞతలు ఒకే కుటుంబానికి అరవై వేలు జమ పలు కుటుంబాలకు ఒకేసారి అరవై ఐదు వేలు ఎంతో ఆనందంగా ఉంది ఒకసారి చూడండి వీళ్ళ కుటుంబాలన్నీ కూడా చంద్రబాబు గారి పాలాభిషేకం చేస్తున్నారు చంద్రబాబు దేవుడు జీవితంలో మర్చిపోలేను ఒకే ఇంట్లో ఐదుగురికి అరవై రెండు లక్షల ఇరవై ఏడు వేల చిల్లర మందికి నేరుగా డబ్బులు వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి తల్లులకి తల్లికి వందనం పథకం కింద అమలైంది పదమూడు వేల రూపాయలు మాత్రం ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ఇస్తే రెండు వేలు మాత్రం స్కూల్ మెయింటెనెన్స్ గ్రంథాలయం కావచ్చు మరమ్మతులు కావచ్చు ప్లే గ్రౌండ్ కావచ్చు లోపల టాయిలెట్ క్లీనింగ్ కావచ్చు ఓవరాల్గా వాళ్ళకి సంబంధించినటువంటి స్కూల్లో ఉండేటువంటి మెయింటెనెన్స్ మరమ్మతులకు కూడా ఇవ్వడం జరిగింది అప్పట్లో భారతీయ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది కానీ కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరిగింది మాట చెప్పే ప్రభుత్వం అప్పట్లో వైఎస్ఆర్సీపీదే ఇక్కడ మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఒకటి ఉంది ఎంతమందికి ఉంటే అంతమందికి డబ్బులు పడ్డాయి అని చెప్పడానికి ఒక ప్రూఫ్ చూపిస్తున్నా ఒక కుటుంబానికి డెబ్భై ఎనిమిది వేల రూపాయలు కొండకు చెందిన చాంద్ పాష షకినాభి కుటుంబానికి వ్యవసాయమే జీవనాధారం వీరికి ఆరుగురు కుమార్తెలు అందరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నారు తల్లికి వందన పథకానికి వీరంతా అర్హత సాధించడంతో తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఎప్పటి వరకు డెబ్బై ఐదు వేలు ఖాతాలో జమ అయినట్లు విద్యార్థుల తండ్రి భాష తెలిపారు వచ్చిన నగదును బ్యాంకులో తమ కుమార్తెల పేరిట జమ చేస్తున్నట్లు తెలిపారు నేనేం మాట్లాడటంలే ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు పడ్డాయి అని చెప్పడానికి ఇదే ప్రూఫ్ ఇది నేను కట్టు కథ అయితే నేను రాసిన కథ అయితే ఇదే ఊరు చాందు భాషా గారు సకీరాది గారు కుటుంబం దగ్గరికి వెళ్ళండి వాళ్ళ అకౌంట్ స్టేట్మెంట్ తీయండి అందులో డబ్బులు పడ్డాయి లేదా చెక్ చేయండి ఆ డబ్బులు ఎక్కడి నుంచి పడ్డాయి కూడా చూడండి పరిశీలించండి పర్యవేక్షించండి సవాలు వేసిన ఈరోజు ఆరు మంది పిల్లలు ఒక కుటుంబం అనుకుంటే వాళ్ళ జీవనాధారం వ్యవసాయం అయినా కూడా వాళ్ళకి సాయం చేసిన గొప్ప గుణం చంద్రబాబు నాయుడు గారి కోటమూరు ప్రభుత్వానికి ఆరు మంది పిల్లలు మీలాగా ఒక్కరికైనా ఆరు మంది పిల్లలకి ఇదే ప్రూఫ్ ఆంధ్రప్రదేశ్లో విమర్శించే ఏ ఒక్కరికైనా ఇది ఒక్కటే ప్రూఫ్ ముస్లిం మైనారిటీ కుటుంబాలకు సంబంధించిన ఆరుగురు కుమార్తెలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు వేశారు ఇది చరిత్రలో గొప్ప విషయం ఒక్కటి చెక్ చేసుకోండి ఇది ఒక్క స్టేట్మెంట్ తీయండి ఇది కరెక్ట్ కానీ ఒక చిన్న విషయం చిన్న చిన్న డేటాబేస్ తప్పులు కావచ్చు అదేవిధంగా టెక్నికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇప్పుడు కూడా కొంతమందికి పడకపోవచ్చు రాకపోవచ్చు కానీ చంద్రబాబు గారు ఒకటే మరి చెప్పారు ఎవరికి రాకపోయినా ఆందోళన పడక్కర్లేదు భయపడక్కర్లేదు బాధపడక్కర్లేదు మళ్ళీ ఫిర్యాదు చేయండి మళ్ళీ మీరు కంప్లైంట్ ఇవ్వండి మీకు ఏ ఇబ్బంది ఉండదు అందరికీ డబ్బులు పంపించే బాధ్యత నాది అని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మీట్ పెట్టి చెప్పడం జరిగింది కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ చేసే వదంతులను మాత్రం దయచేసి నమ్మొద్దు మీకు ఏ డౌట్ ఉన్నా ఎవరికి డబ్బులు లేదో వైఎస్ఆర్సీపీ నేరుగా జనాలకి చెక్ చేసుకోండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ మీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు రారా రా నీకు పదిహేను వేలు ఇంకా ఈ మాటలు కట్టి పెట్టండి ఇక చివరిగా మీకు మిగిలింది మాత్రం నీకు రాజమండ్రి సెంటర్ చేయలు నీకు కడప సెంట్రల్ జైలు నీకు నెల్లూరు సెంటర్ చేయలు నీకు విశాఖపట్నం సెంటర్ చేయలు అందరికీ అండగా ఉండే అంబడికి మాత్రం అండమానే